రానున్న ఎన్నికల్లో తనను గెలిపిస్తే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ అన్నారు. ఏలూరులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ, తాను స్థానికుడిని కానప్పటికీ జిల్లాలో ఉన్న సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, గత 6 నెలల నుంచి జిల్లాలో సమస్యలన్నీ తెలుసుకుంటున్నానని, ఒక అవగాహనకు వచ్చానని తెలిపారు. రాష్ట్రం అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చే సమర్థత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికే ఉందని అన్నారు. జిల్లాలో ప్రధాన సమస్య అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో త్వరగా పూర్తి చేస్తానని చెప్పారు. ఏలూరు పార్లమెంటు పరిధిలో ప్రజా సమస్యలన్నీ చిత్తశుద్ధితో పరిష్కరిస్తానని అన్నారు. తనతో పాటు జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు ఆయన విజ్ఞప్తి చేశారు. మీడియా సమావేశంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏలూరుకి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, లోకేష్ అన్న గారికి కృతజ్ఞతలు. ఇవాళ ఏలూరు ప్రజలు ఎంతో ఘన స్వాగతంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అందరికీ మా ఏలూరు ప్రజలకి, ఏలూరు పార్లమెంటు, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు. అందరూ మెయిన్గా మాట్లాడేది ఏంటంటే, మీరు వేరే వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఈ నియోజకవర్గం గురించి ఏమైనా తెలుసా తెలీదా అనేది వాళ్ళు అడిగేది. నేను ఈ నియోజకవర్గం గురించి 6 నెలల నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నా. దీన్ని ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తెలుసుకున్నా. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ వైజ్ నాకు ప్రాబ్లంలు తెలుసు. నేను ప్రతి ఒక్క ప్రాబ్లం నోట్ డౌన్ చేసుకో ఉన్నా. ఆ పేపరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నోట్ డౌన్ చేసుకుంది. ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ 8-9 పేజీల ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు, అన్నీ స్టడీ చేసుకో ఉన్నా. ఇంకోటి, నేను పుట్టి పెరిగింది అంతా కూడా కర్ణాటక. నేను చదువుకునిందంతా కూడా కర్ణాటకలోనే. ఇంజనీరింగ్ మాత్రం ఇక్కడ ఆంధ్రాలో చేశాను. ప్రాంతం అనేది ఇది లేదు, సేవ చేయడానికి ప్రాంతం అనేది ఇది కాదు. నేను చాలా కార్యక్రమాలు చేశాను. ముందు కూడా ఒక విలేజ్ని దత్తత తీసుకొని డెవలప్ చేశాను. అలాగే మా విజయలక్ష్మి సేవా సొసైటీ నుంచి చాలా వరకు కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అది గుర్తించే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు పార్లమెంటు నువ్వు వెళ్తే బాగుంటుందని చెప్పి నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశంను మా ఏలూరు ప్రజలకి ఏది సమస్య వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మా పార్టీ ఆఫీస్ ఇక్కడే తీసుకున్నాము ఏలూరులో. పార్టీ ఆఫీస్లో పొద్దున 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అవైలబిలిటీ ఉంటాను. ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా కూడా నా పార్టీ ఆఫీస్లో మీరు వచ్చి నన్ను డైరెక్ట్గా కలవచ్చు. ఎవరైనా కానీ చిన్నవాళ్ళైనా కానీ అని ఏమనుకోకుండా ప్రతి ఒక్కరు వచ్చి కళ్యాణి. నన్ను అందరూ ఏలూరు ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళలాగా భావించండి, మీ కొడుకులాగా భావించండి, అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.